హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఇది ఇప్పుడే జస్ట్ మీకు టెన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేయాలి కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు నేను ఈ వీడియో గబగబా షూట్ చేసి మీకు సెండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రతిరోజు పొద్దున్నే లేకపోతే రాత్రి ప్రిపేర్ చేసుకొని, అంటే షూట్ చేసుకొని ఎడిట్ చేసుకొని పెట్టుకొని ఉంటాను. ఒక్కొక్కసారి అయితే అప్లోడ్ చేసేస్తాను. పొద్దున్నే వీడియో షూట్ చేసి ఎడిట్ చేయడం కుదరదు కదా. కానీ ఈరోజైతే చాలా హెడేక్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే అసలు హెడేక్ ఉంది, ఫీవర్, కఫ్, కోల్డ్ అన్నీ. రాత్రి ఎందుకో ఆరోగ్యం అంత తల తిరిగినట్లు అయిపోయింది. అసలు పడుకుంటే లేస్తే కళ్ళు తిరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. నా వల్ల కాలేదు. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. బట్ మధ్యాహ్నం వెళ్ళాలని ప్లానింగ్ ఉంది. మధ్యాహ్నం వెళ్తాను అనుకుంటున్నాను దేవుడి దయ వల్ల. నించుంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. అయినా కూడా మన మనం మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మనం ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూ ఉండాలి, టైం టు టైం మెయింటైన్ చేయాలి. ఏది ఏమైనా మన వృత్తి ధర్మాన్ని మనం పాటించాలి అనేటువంటి ఉద్దేశంతో ఎస్ ఈరోజు మధ్యాహ్నం స్కూల్కి తప్పకుండా వెళ్తాను. అండ్ ఇప్పుడు టెన్ ఓ క్లాక్కి మీకు వీడియో కూడా అప్లోడ్ చేస్తాను అని వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకొకటి, మరి ఎవరైతే వీడియోలోకి వచ్చి మొత్తం వీడియో చూస్తున్నారో మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసి వచ్చేసి ఉంటారు. అదృష్టం అనేటువంటిది మనల్ని ఎలా వరిస్తుంది అంటే, ఈ యొక్క వీడియో చూస్తే మనకు కొంచెం అనిపిస్తుంది, అవును అదృష్టం కూడా ఉండాలి. ఇంకొకటి, ఎంతైనా ఏదైనా మన గురించి మనం ఆలోచించుకున్నంతగా ఎవ్వరు ఏ ఒక్కరూ ఆలోచించరు. తప్పకుండా మన గురించి మనం ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత మనదే, మన జీవితం గురించి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అదేంటంటే ఒక స్టోరీ చెప్పడానికి వచ్చేసాను నేను. ఒక ఆవిడ ఉందన్నమాట. ఆమె ఏం చేసిందనమాట, పాపం తను పెళ్ళి చేసుకుంది. పెళ్ళి చేసుకొని చాలా సంవత్సరాలు, అంటే ఒక కనీసం ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అనుకోరాదండి. అంటే ముప్పై సంవత్సరాలు పెళ్ళి ఇరవై ఇరవై సంవత్సరాలకు పద్దెనిమిది సంవత్సరాలకు చేశారనుకోండి, దాదాపు ఫార్టీ క్రాస్ చేస్తుందని అనుకోవచ్చు. నో, అది నిజం కాదండి.
ఆమె ఆమెకు పెళ్ళి పదకొండు సంవత్సరాలకు అయిందంట. అంటే మెచ్యూర్ అవ్వకముందు పెళ్ళి అయిందట. అప్పటి నుంచి మెచ్యూర్ అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల వరకు ఆమె ఏదో మామూలుగా ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదట. తర్వాత ఇంకా పిల్లలు పుట్టలేదు అని ఆమె పడ్డ టార్చరు మామూలుగా లేదట. అలాంటి ఆమె కనీసం ఒక ముప్పై సంవత్సరాల తర్వాత పడలేక నా వల్ల కాదు అని చెప్పేసి ఆమె ఆమె ఇంటి నుంచి, అంటే తన భర్త పెట్టేటువంటి టార్చర్, అత్తమామలు పెట్టేటువంటి టార్చర్, ఈ అమ్మా నాన్నలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదట. ఇంకా ఒక్కసారి పెళ్ళయింది అంటే ఇంకా అక్కడే ఉండాల్సిందే, ఈ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అదే ఇల్లు, చస్తే అక్కడే చావు, బ్రతికితే అక్కడే బ్రతుకు అని పుట్టింటి ఫ్యామిలీ. ఇక్కడ చీచి మా ఇంట్లో మాకు దాపురించిన అనేటువంటి అత్తింటి ఫ్యామిలీ వల్ల చాలా బాధపడిందట. ఏం చేసిందట పాపం తను, ముప్పై సంవత్సరాలకి ఇంకా నా వల్ల కాదు అని అవుట్ అయితే మా పరువు తీస్తున్నామని పుట్టింటి వాళ్ళు, పుట్టింటికి పోకుండా ఎక్కడో ఉంటుంది, ఇంట్లో ఉండకుండా ఇన్ని సంవత్సరాలు మరి పో అట్లా వెళ్ళిపోతే బాగుండేది, మేము కూడా చక్కగా పెళ్ళి చేసుకునే వాళ్ళమని అత్తింటి వాళ్ళు, అంటే పల్లి పెళ్ళి చేసుకునే వాళ్ళం, ఈ ముప్పై సంవత్సరాలు మా ఇంట్లో దాపురించింది, ఇంకొక అమ్మాయికి స్థానం ఇవ్వకుండా అని వాళ్ళు. మరి సరే అట్లా అడ్జస్ట్ అయ్యి బ్రతుకుదామంటే ఇంకా ఓపిక నశించిపోయిందట పాపం. ఏం చేసింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయి ఇంకా ముప్పై సంవత్సరాలకు నా వల్ల కాదని ఆమె వెళ్ళిపోయింది. ఈ వీళ్ళు ఇటు మా జీవితాలు నాశనం చేసింది, ఈ వెళ్ళిపోయేదేదో ఎప్పుడో వెళ్ళిపోతే బాగుండు అనని వాళ్ళు. వీళ్ళేమో అత్తింట్లో ఉండకుండా పరువు తీస్తుంది వేరే ఎక్కడో రెంట్కుండి అని ఆ పుట్టింటి వాళ్ళు. ఇలాంటి టార్చర్లు కూడా భరించి సరే మరి ఇప్పటికీ మనం బాగుందామంటే వస్తాను అని భర్తతో చెప్పి మళ్ళీ వెళ్ళి ఒక ఛాయిస్ ఇచ్చింది. ఇస్తే వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే గోల, అక్కడ ఉన్నావు ఊరికనే ఉన్నావా, ఒక్కదానివి ఎలా ఉన్నావు, వెళ్తే పుట్టింటికి ఎందుకు వెళ్ళలేదు అని గొడవ అంట మళ్ళీ. ఇప్పుడు పుట్టింటి వాళ్ళు ఓకే మరి ఇలా అంటున్నారు, మీరు రానిస్తే నేను మీ దగ్గరికి వచ్చేవాళ్ళం కదా అని అంటే వాళ్ళేమో మరి అవును నువ్వు చేసింది తప్పే కదా, అట్లా ఒక్కదాని ఉండడం తప్పే కదా అని ఈ పుట్టింటి వాళ్ళట. ఇవి భరించలేక ఆమె ఏం చేసింది, ఈసారి ఎవరికి కంట కనబడకుండా వెళ్ళిపోదామని చెప్పేసి కిరోసిన్ పోసుకుంది, పాయిజన్ తాగింది, ఎన్నో చేసిందంట, ప్రాణాలు తీసుకుందాం ఆత్మహత్య చేసుకుందామని. తన వల్ల అంటే ఇంకేంటో అండి దేవుడు ఇంకెన్ని కష్టాలు పడాలని ఉందో, ఆమె చనిపోలేదట.
మళ్ళీ నువ్వు మా పరువు తీయాలని చూసావని టార్చర్ అంట. ఓన్లీ ఒకటే కారణం, పిల్లలు లేని కారణంతో. ఆమె ఏం చేసింది పాపం, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి అస్సలు భరించలేకపోతున్నాను అని చెప్పేసి ఆమె ఏం చేసిందట, అక్కడి నుంచి ఎక్కడికో ఒక దేవస్థానానికి వెళ్ళిపోయిందట. దేవస్థానానికి వెళ్ళిపోయినాక వీళ్ళు ఏం చేశారు, ఇంకా ఆమె గట్టిగా అనుకుందట, నేను ఏం చేసినా ఇంకా భగవంతుడా నేను నేనేంటో నీకు తెలుసు కదా, నువ్వే చూసుకోవాలి అని భగవంతుడి మీద భారం వేసి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోతే ఆ దేవస్థానం దగ్గర ఒకానొక వ్యక్తి తన భార్య చనిపోయిందట, ఇద్దరు పిల్లలు ఉన్నారట. ఆమెను నా భార్య చనిపోయింది, నా పిల్లల్ని నా పిల్లలు అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే నా వల్ల కావట్లేదు, లేక లేక ఇచ్చినటువంటి సంతానం సంతోషంగా ఉందమ్మా భార్యాభర్తలు అంటే, నాకు భార్య లేకుండా చేశావు అని ఆ గుడి మెట్ల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటే ఈమె అక్కడ ఏదో గుడి మెట్లు ఊడుస్తుందట పాపం. ఊడుస్తుంటే ఆ యొక్క ఊడ్చేటువంటి క్రమంలో వీళ్ళు వెళ్ళి పిల్లలు అమ్మా అని గట్టిగా పట్టుకున్నారట. పట్టుకుంటే ఈయన ఈయన ఈ భర్త మెట్ల మీద తల బాదుకొని ఏడుస్తున్నటువంటి అతనికి అమ్మా అనే శబ్దం వినిపించేసరికి చూసేసరికి సేమ్ అసలు తన భార్యేనంట. అయితే అదేంటి నా భార్య చనిపోయింది, నా కళ్ళ ముందే నేను దహన సంస్కారాలు కార్యక్రమాలు చేశాను, నా పిల్లలు కూడా పరిగెత్తుకుని వెళ్ళి అమ్మ అంటున్నారు ఏంటని చూస్తే నా భార్య తిరిగి వచ్చింది, ఇక్కడ ఊడుస్తుంది ఏంటి, అక్కడ చనిపోయిన భార్య నేను నా చేతులతో దహనం చేసినటువంటి నా భార్య ఇక్కడ గుడి మెట్ల మీద ప్రత్యక్షమైందని ఉరికొచ్చి తను కూడా పట్టుకున్నారంట. పట్టుకోగానే అయ్యయ్యో మీరు ఎవరండి భ్రమపడుతున్నారు, నేను ఇట్లాంటి అభాగ్యురాల్ని అని చెప్తే ఎవ్వరు వచ్చినా నేను చూసుకుంటా, ఏం కాదు నేనున్నాను నీకు అని చెప్పేసి నీ జీవితం అంతా నువ్వు నాకు చెప్పావు, ఇప్పుడు నా బిడ్డలకి తల్లిగా నాకు భార్యగా నా దగ్గరకు వచ్చేసేయ్ అని చెప్పారట. చెప్తే ఆమె ఏం చేసిందట, ఇదంతా నాకు ఎలాంటి చెడు భావాలు లేవు, నేను మళ్ళీ పెళ్ళి చేసుకోవాలి, నాకు భర్త కావాలి అనే కోరికలు నాకు లేవు, ఇద్దరు బిడ్డలకి తల్లిగా ఉండడం నా అదృష్టం, ఎన్ని అనుభవించాను, ఆ తల్లి ఈ ఒక ఒక ఇంటిని ఇద్దరి జీవితాల్ని తీర్చిదిద్ద దిద్దడం దేవుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం. ఈ గుడి మెట్ల మీద స్వామివారు నాకు నాకు కూడా జీవితంలో ఆనందాన్ని అనుభవించాలనే కోరిక ఉంది కదా అని చెప్పేసి తను ఒప్పుకుందంట. ఒప్పుకోగానే అందరూ పూజారులు వాళ్ళందరూ వచ్చి పూలదండలు మార్చి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారట. ఆ రోజు నుంచి ఆమె జీవితం ఆనందమయమట. ఇప్పటికీ వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయిందట. వాళ్ళ అబ్బాయికి చక్కగా విదేశాలలో సీట్ వచ్చిందట. ఆమెకు చక్కగా ఎన్ని చీరలో, ఎన్ని నగలో, ఎంత మంచి ఇంటికి ఆమె ఇల్లాలో. అసలు తన భర్త కూడా నీకు పెళ్ళయింది, మీ భర్తన అది ఇదని ఏమీ గుర్తు చేయకుండా ఎంతో బాగా చూసుకుంటారట. ఇద్దరు పిల్లలు కూడా తన తనకి మారు తల్లి, చవతి తల్లి అనే పేరు లేకుండా ఆమె పిల్లల్ని, పిల్లలు ఆమెని ఎంతో అద్భుతంగా, నిజంగా అదృష్టం అనేటువంటిది అలా కలిసి రావాలండి. ఇంకొకటి, ఆ ముప్పై సంవత్సరాలు ఆమె పడిన ఓపికకు మంచి జరిగింది. Thanks for watching అండి. నాకు ఎంత బాగాలేకున్నా మీకు ఈ స్టోరీని అప్లోడ్ చేశాను.